జనసేన, తెలుగు దేశం, బీజేపీ కార్యకర్తలు, నాయకులు సమిష్టిగా విజయం వైపు దూసుకువెళ్దామని కాకినాడ రూరల్ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి పంతం నానాజీ అన్నారు.
కాకినాడ రూరల్ కరప మండలం పెనుగుదురు గ్రామంలో రెడ్డిపల్లి భాస్కర్, రెడ్డిపల్లి నారాయణరావు సంయుక్త ఆధ్వర్యంలో జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి కూటమి నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పంతం నానాజీ మాట్లాడుతూ ఐదేళ్ల రాక్షస పాలనకు ప్రజలంతా విసిగెత్తిపోయారని, ఎన్నికలు ఎప్పుడు వస్తాయా, ప్రభుత్వాన్ని ఎప్పుడు గద్దె దించుదామా అని ప్రజలు ఎదురు చూస్తున్నారన్నారు. కాకినాడ రూరల్లో టీడీపీ బలంతోనే విజయం సాధ్యమని, సహకరిస్తున్న టీడీపీ నేతలు అందరికీ రుణపడి ఉంటానన్నారు. కూటమి ప్రభుత్వాన్ని కోరుకునే ప్రతి ఒక్కరూ గాజు గ్లాసు గుర్తుకు ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరారు. కూటమి ఎంపీ అభ్యర్థి ఉదయ్ శ్రీనివాస్ మాట్లాడుతూ కాకినాడ జిల్లాలోని అతిపెద్ద నియోజకవర్గమైన కాకినాడ రూరల్ కేంద్ర నిధులతో ప్రత్యేకంగా అభివృద్ధి చేశారన్నారు. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా కూటమి ప్రభుత్వం రూరల్లో ఐక్యంగా పనిచేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మాజీ M L C Chikkala Ramachandrarao, rural T D P coordinator Pilli Satyanarayanamurthy, Janasena party జిల్లా కార్యదర్శి Tummala Babu, Telugu Desam party rural election coordinator Nulukurthi Venkateswararao, co coordinator Katakamsetti Bobby, T D P జిల్లా ప్రధాన కార్యదర్శి పెంకే శ్రీనివాస్ బాబా, జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఉపాధ్యక్షులైనటువంటి అంకుల్ రాంబాబు గారు.
ఈ తెలుగు దేశం పార్టీ గుర్తు లేక ఇప్పటి వరకు కూడా తెలుగు దేశం పార్టీ అభిమానులు ఉన్న వారందరూ కూడా ఈ రాబోయే కాలంలో సైకిల్ గుర్తు బదులు ఈ గ్లాస్ గుర్తుకు వేయాలని ప్రతి వారికి తెలియజెప్పవలసిన విషయం ఇక్కడ ఉన్న ప్రజానీకం అందరి మీద ఉందని చెప్పి ఈ సభాముఖంగా అందరికీ కూడా తెలియజేస్తున్నాను.
చాలా చిత్రం. వాళ్ళు రోడ్డు వేరు, మనం రోడ్డు వేస్తే కేసు అట. మనం ఏదన్నా సంఘాల ద్వారా ఓ మంచి చేద్దామంటే కేసు. ఈవేళ దాని మీద శ్మశానం పెట్టుకుందామంటే ఉప్పులంకలో దానికి కూడా చోటు ఇవ్వలేదు. సరే, ఇప్పుడు ఏదైనా సరే అందరం మనం కలిసికట్టుగా ముందుకెళ్ళాలి. మన చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏమన్నా ఆశించి వాళ్ళిద్దరూ కలిసారా కలలేదే, ఒక వ్యక్తిని తిప్పాలన్న, ఈ ప్రజలు కాపాడాలన్న ఉద్దేశంతో వాళ్ళిద్దరూ కలిశారు. అదే ఇది గ్రౌండ్ లో కూడా మనకు కనపడాలని చెప్పి నేను పదే పదే మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఇప్పటికే కాలాతీతం అయింది. నేనైతే ఒక విషయం అయితే మటుకు మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. మన ఉమ్మడి ఎజెండా సూపర్ సిక్స్, నా నెంబర్ సిక్స్, అలాగే ఉదయ్ గారి నెంబర్ నైన్.
రోజులు ఉంటే ఈ విజయం మనందరి విజయం. వచ్చే స్థానిక ఎన్నికల్లో అందరం కలిసికట్టుగా అందరికీ సమానంగా మళ్ళీ స్థానిక ఎన్నికల్లో మీరందరూ నాయకులు అవుతారు, మంచి పొజిషన్స్ వస్తాయి. ఐదేళ్లు మనం అధికారంలో ఉంటాం. ఐదేళ్ల అధికారమా ఈ పది రోజుల్లో చిన్న చిన్న ఈగోలా అనేది పట్టించుకో మీరు చూసుకోండి. సో దానివల్ల మనం ఈ పది రోజులు కష్టపడి పనిచేసి ఆరో నెంబర్ పైన మన రూరల్ కాబోయే ఎమ్మెల్యే, వీలైతే మంత్రి.
గ్రామంలో ఆ, నానాజీ గారు ఆదేశాల మేరకు, ఆ, సత్యబాబు గారు ఆదేశాల మేరకు ఆ, ఈ రోజు ఇక్కడ సభ ఏర్పాటు చేయడం అయింది. ఆత్మీయ సమావేశం తెలుగు దేశం, టీడీపీ, జనసేన మూడు కలిపి ఉమ్మడిగా అభ్యర్థులు నిలబెట్టారు కదా. అభ్యర్థులు ఇద్దరు వచ్చి మా దగ్గర మా దగ్గర ఆతిథ్యం స్వీకరించారండి. అయితే ఈ రోజు ఈ సభకి ముఖ్య కారణం ఏంటంటే టీడీపీ జనసేన ఆ టీడీపీ జనసేన బీజేపీ ఐక్యతగా ఉండాలి, ఆ ఇంకా పోరాటం చెయ్యాలి. ఇలా దొంగ ఓట్లు కూడా పెట్టే ఆ సమయం వచ్చింది కదండి. ఇప్పుడు మొన్న నానాజీ గారు చెప్పారు మా అందరితోని సమావేశంలో ఏమనంటే, వీళ్ళు బయట నుంచి బీహార్ నుంచి వాళ్ళు తీసుకొచ్చి పంపు సెట్ల దగ్గర నెంబర్లు తీసుకుని జాగ్రత్తగా వాళ్ళని ఓటు నమోదు చేసి బీహార్ నుంచి రప్పించి ఇక్కడ ఓట్ల ఓటర్లని ప్రభావితం చేసి జాగ్రత్తగా మన మన ఊరు వచ్చి మనకు ఓటు వేయడానికి ప్రయత్నిస్తారు, జాగ్రత్తగా ఉండండి అని చెప్పి ఊరూరు తిరిగి నానాజీ గారు చెప్పారండి. మా రూరల్ ప్రాంతంలో ఈ మండలంలో కానీ ఎక్కడా కూడా మనకి అది అది అయ్యే సమస్య లేదండి. ఎందుకంటే మేము బయటికి లాగేస్తాం, ఖచ్చితంగా బయటికి లాగేస్తాం. అప్రమత్తంగా ఉండండి, మీరు ముందే చెప్తున్నాం, జాగ్రత్తగా ఉండండి. ఇలాగ మా ఊర్ల సైడ్ చేయడానికి అవ్వదు, కానీ కొంచెం మన అర్బన్ కలిసిన చోట్ల మాత్రం కొంచెం జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉందండి. పక్కింట్లో వాళ్ళు కూడా మనకి తెలియదు, అలాంటి ఏరియాలు కూడా ఉంటాయి మన రూరల్లోని. అది మాత్రం కొంచెం జాగ్రత్తగా చూసుకుని చేసుకుంటే మన ఎలక్షన్ మాత్రం ఖచ్చితంగా మెజారిటీ లక్ష రావాలని, నలభై వేలు ముప్పై వేలు కాదండి మెజారిటీ, లక్ష మెజారిటీ చెప్పి ఈ ప్రభుత్వానికి ఉన్న యాంటీనెస్ ఎంత ఉన్నదన్నది మనం చూపించవలసిన అవసరం ఎంతైనా ఉందండి. ఈ సభని నాకు నాకు చాలా ఆనందమైన విషయం ఏంటంటే ఈ సభ చాలా సక్సెస్ఫుల్ గా రన్ అయిందండి. నానాజీ గారు, పిల్లి సత్యబాబు గారు కూడా మమ్మల్ని చాలా అభినందించారు స్టేజ్ మీద. చాలా ఆనందంగా ఉందండి అది. Thank you.